హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను గోరు చిక్కుడుతో ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇదైతే క్లస్టర్ బీన్స్, గోరు చిక్కుడు, చౌడేకాయలు రకరకాలుగా పిలుస్తారు కదండి. మీరైతే ఏ పేరుతో పిలుస్తారో కమెంట్ చేయండి. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా గోరు చిక్కుడిని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పాన్ తీసుకొని వాటర్ వేసుకొని అందులోనే సాల్ట్ అలానే గోరు చిక్కుడు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది కుక్కర్లో అయినా కుక్ చేసుకోవచ్చండి, కాకపోతే ఫ్రై అనేది ముద్దగా అయిపోతుంది. ఇలా కుక్ చేసుకుంటేనే పొడిగా వస్తుందండి. మరీ ఎక్కువ కుక్ అయిపోవాల్సిన అవసరం లేదు. ఎయిటీ పర్సెంట్ అలా కుక్ అయితే సరిపోతుందండి. కుక్ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఇలాగా వాటర్ అంతా పిండేసుకోవాలండి ఖచ్చితంగా, లేదంటే వాటర్గా ఉంటుంది ఫ్రై అనేది. పిండేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి జీలకర్ర అలానే ఆవాలు కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ ఫ్రైకి ఆనియన్స్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి టేస్ట్. తర్వాత ఇక్కడ ఆనియన్స్ కూడా కుక్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇందులోకి గోరుచిక్కుడు వేసేసుకొని ఇది కూడా బాగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నేను పప్పుల పొడి వేస్తున్నానండి. పప్పుల పొడి వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ ఉంటుంది. వేసి ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ అలాగా పల్లీల పొడి వేస్తున్నాను. ఈ రెండు వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగా కుక్, మంటను సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడైతే కుక్ అయిపోయింది. అంతే అండి, స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే చపాతీలో కానీ rice లో కానీ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మరీ వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching.